నమస్కారం, నేను మీ గోలి మధు. mangalagiri times కవితా స్రవంతికి స్వాగతం. ఈ వారం కవితా శీర్షిక దారిదీపం. కవితా శీర్షిక దారిదీపం. వాళ్ళిద్దరే ప్రతిసారి అటు ఇటు, వాళ్ళిద్దరే ప్రతిసారి అటు ఇటు, చెరోగట్టున ఓటు ఓటు మొక్క కోసం కాచుకున్న గుంటనక్కల వాళ్ళు. వాళ్ళిద్దరే ప్రతిసారి అటు ఇటు, చెరోగట్టున ఓటు మొక్క కోసం కాచుకున్న గుంటనక్కల వాళ్ళు. మారే జెండాలు మార్చే ఎజెండాలతో వాళ్ళిద్దరే ప్రతిసారి, మారే జెండాలు మార్చే ఎజెండాలతో వాళ్ళిద్దరే ప్రతిసారి ఒకరినొకరు తిట్టుకుంటూ తన్నుకుంటూ కౌగిలించుకుంటూ వాళ్ళిద్దరే ఎక్కడైనా, ఒకరినొకరు తిట్టుకుంటూ తన్నుకుంటూ కౌగిలించుకుంటూ వాళ్ళిద్దరే ఎక్కడైనా. ఐదేళ్లు వాళ్ళు, ఇంకో ఐదేళ్ళు వీళ్ళు, వాళ్లే వీళ్ళు, వీళ్ళే వాళ్ళు, ఐదేళ్ళు వాళ్ళు, ఇంకో ఐదేళ్ళు వీళ్ళు, వీళ్ళే వాళ్ళు, వాళ్లే వీళ్ళు. వర్ణవర్గాల దస్తావేజులపై కులమతాల సిరాతో వీలునామా రాసుకుని వారసుల్ని దించి వరుసగా దంచుతూనే ఉన్నారు నిన్ను. వర్ణవర్గాల దస్తావేజులపై కులమతాల సిరాతో వీలునామా రాసుకుని వారసుల్ని దించి వరుసగా దంచుతూనే ఉన్నారు నిన్ను. నువ్వెప్పుడూ ఒంటరివే ఓటరు, నువ్వెప్పుడూ ఒంటరివే ఓటరు. మాయల ఫకీరు చేతిలోని మంత్రదండమేదో ఉన్నట్లుంది వాళ్ళ దగ్గర. మాయల ఫకీరు చేతిలోని మంత్రదండమేదో ఉన్నట్లుంది వాళ్ళ దగ్గర. వాళ్ళ చుట్టూ తిప్పుకుంటారు నిన్ను. పోతే అటు వస్తే ఇటు, అటు ఇటు ఎటు చూసినా వాళ్లే. పోతే అటు వస్తే ఇటు, అటు ఇటు ఎటు చూసినా వాళ్లే. ఓటు పుష్పం మీదకు నోటు తుమ్మెదను మద్యం భ్రమరాన్ని పంపి బ్యాలెట్ పంచుకుంటున్నారు. ఓటు పుష్పం మీదకు నోటు తుమ్మెదను మద్యం భ్రమరాన్ని పంపి బ్యాలెట్ పంచుకుంటున్నారు. వచ్చేది వాళ్లే, పోయేది నువ్వే, ఇది ఇంతేలే. వచ్చేది వాళ్లే, పోయేది నువ్వే, ఇది ఇంతేలే. అదిలింపో బెదిరింపో బుజ్జగింపో తృణమో ఫణమో నిన్ను మోగవాడిని చేస్తే నీ బతుకే ఏవగింపు అయింది చూసావా? అదిలింపో బెదిరింపో బుజ్జగింపో తృణమో ఫణమో నిన్ను మోగవాడిని చేస్తే నీ బతుకే ఏవగింపు అయింది చూసావా? ఒక్కసారి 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 ఒకే ఒక్కసారి నీ బలహీనతల్ని చంపిచూడు. అధికార శవాల గుట్టై వాళ్ళ గుట్టు రట్టై అంధకారం పోతుంది ఓటరు. అధికారం శవాల గుట్టై వాళ్ళ గుట్టు రట్టై అంధకారం పోతుంది ఓటరు. నువ్విప్పుడు ఒంటరివి కాదు, నవీన జగతికి దారి దీపానివి. నువ్విప్పుడు ఒంటరివి కాదు, నవీన జగతికి దారి దీపానివి. నమస్తే అండి.